నమస్తే. పాకిస్తాన్ మాజీ మంత్రి, Pakistan People's Party chairman Bilawal Bhutto గత కొన్ని రోజుల నుంచి రకరకాల స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు భారత్ గురించి, కశ్మీర్ గురించి. తాజాగా అలాంటి స్టేట్మెంట్ మరొకటి ఇచ్చాడు. సింధు నదీ జలాలను గనక భారత్ మాకు ఇస్తే మేము మా దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాద నాయకులను మసూద్ అజర్ కానీ లేదా హఫీజ్ సయీద్ని కానీ భారత్కు అప్పగిస్తాం, ఎక్స్ట్రాడిషన్ చేయడానికి పాకిస్తాన్ సిద్ధమే అని మాట్లాడాడు. ఇతను మాట్లాడిన తర్వాత దీని మీద చాలా చర్చ జరుగుతోంది. ఇతను ప్రస్తుతం మంత్రి కాదు కదా, ఏ హోదాలో ఈ మాటలు మాట్లాడాడు, ఈ స్టేట్మెంట్ ఇచ్చాడు అని కూడా చర్చ జరుగుతోంది. ఇతనే మాట్లాడా లేకపోతే ఇతను వెనకుండి పాకిస్తాన్ ఆర్మీ కానీ లేకపోతే పాకిస్తాన్ గవర్నమెంట్ కానీ అతని చేత మాట్లాడించిందా? దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? Let's talk about it. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే రాజకీయ విశ్లేషకులు Suresh Kochattil గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
అంటే bilawal bhutto గత కొద్ది రోజుల నుంచి మాట్లాడుతున్నాడు. చాలామంది సోషల్ మీడియాలో ఇతను ట్రోలింగ్ కూడా చేస్తున్నారు. రాహుల్ గాంధీ ఆఫ్ పాకిస్తాన్ అని రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. అంటే ఏ స్థాయిలో అతని మాటలు మాట్లాడాడు? ఏదో న్యూస్ హెడ్లైన్స్లో ఉండడం కోసం, మీడియా అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం ఇలా చేస్తున్నాడా, లేకపోతే ఇతని చేత ఐఎస్ఐ కానీ లేకపోతే పాకిస్తాన్ గవర్నమెంట్ కానీ ఆర్మీ కానీ ఇలా మాట్లాడిస్తుందా?
బిలావల్ భుట్టోకి అల్ జజీరాతో ఇచ్చిన ఇంటర్వ్యూలో అతని మాటలు అన్నారు. చాలా పెద్ద ఇంటర్వ్యూ ఉండే యాక్చువల్లీ. ఫస్ట్ మాట హఫీజ్ సయీద్కి వచ్చే ముందు బిలావల్ భుట్టోనే చెప్తున్నారు, we have a dirty past, అంటే దీనికన్నా ముందు ఉన్న మా అవతారం చాలా హారబుల్ ఉండే. వాళ్ళ అమ్మగారిని చంపింది టెర్రరిస్ట్, మనందరికి తెలుసు.
బెనజీర్
అది కూడా with support of Pervez Musharraf. Pervez Musharraf చేపించారు, అందరికి తెలుసు అది. అది కాకుండా ఈ పాకిస్తాన్ ఆర్మీకి ఉన్న సపోర్టు బిలావల్ కూడా భయం ఉంది. ఇప్పుడు ఏ రోజు ఆయన చేసేస్తారో, వాళ్ళ నాన్నగారు అయితే పక్కన కూర్చున్నారు, కానీ ఈయనని ఏ రోజు ఉడాయించుతారో తెలియదు పాకిస్తాన్ ఆర్మీ రియల్ ఫ్యాక్టర్. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ బేనజీర్ ఒక్కటే కాదు, వాళ్ళ నాన్నగారిని కూడా ఉరితీశారు, మాకు గుర్తుంది మనందరికీ. జనరల్ జియావుల్ హక్ని ఆర్మీ ఆర్మీ వాళ్ళే సిఐఏతో కలిపి ఆయన ట్రావెల్ చేస్తున్న ప్లేన్లో మామిడికాయ కింద పెద్ద ఒక ఐఈడి పెట్టి బ్లాస్ట్ చేసి ప్లేన్ మొత్తం ఎయిర్లోనే పై మొత్తం అయిపోయింది.
బ్లాస్ట్ చేశారు,
అంతా ప్రూఫ్ ఉంది, ఓపెన్ డాక్యుమెంటేషన్ ఉంది, దాని తర్వాత పుస్తకాలు వచ్చినాయి, సిఐఏ కూడా అడ్మిట్ చేశారు వాళ్ళే చేశారని చెప్పి. ఎవరి కోసం చేశారని అది చెప్పట్లేదు వాళ్ళు, ఎందుకంటే అప్పుడు జియావుల్ హక్ చాలా పవర్ఫుల్ అయిపోయారు, మళ్ళీ వాళ్ళ చేతి నుంచి బయటికి వెళ్ళిపోతుందని భయపడ్డారు. సో bilawal bhutto ప్రాబ్లం ఇప్పుడు ఏమొచ్చిందంటే, పాకిస్తాన్లో రెండే నడుస్తుంది, రెండు ఏళ్ళు నడుస్తుంది, ఒకటి అల్లా, ఒకటి ఆర్మీ.
అవును
అంటే రిలీజన్ అండ్ ఆర్మీ ఇదే నడుస్తుంది అక్కడ, ఇంకేం పని లేదు, పనికిరాదు అక్కడ. లాజికల్గా మాట్లాడితే ఎవరు ఉండరు. పాకిస్తాన్లో మీరు ఆలోచించండి, నైన్టీన్ ఫార్టీ సెవెన్ మనకు ఇండిపెండెన్స్ వచ్చాకనే ఒక రోజు ముందు వాళ్ళకి వచ్చింది, ఫోర్టీన్త్ ఆగస్ట్కి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా వాళ్ళ దాంట్లో ఎంతమంది జనరల్స్ పాకిస్తాన్లో రూల్ నడిపించారు, యాయా ఖాన్ నుంచి ఇప్పుడున్న అసీం మునీర్ దాకా. దాని మిగతా యాయా ఖాన్ తర్వాత మిగతా చాలామంది వచ్చారు, జియావుల్ హక్ వచ్చారు, పర్వేజ్ ముషరఫ్, ఇలా చాలామంది ఉన్నారు జనరల్స్. అట్లా లిస్టుగా పెద్ద లిస్ట్ ఉంది ఒకటి. వాళ్ళు ఎప్పుడూ సివిలియన్ అడ్మినిస్ట్రేషన్ని పైకి రానియరు. ఇక్కడ క్లాష్ ఎక్కడ వచ్చిందంటే, ఒకటి ఇది అల్ జజీరాలో ఉన్నాడు, సో ఇంటర్నేషనల్ ఆడియన్స్ ఆయన ముందు ఉంది, నేను ఒక స్టేట్స్మెన్ లాగా మాట్లాడాలి.
అవును
ముందు ఏమన్నాడంటే టెర్రరిస్టా వాళ్ళెవరు మాకు తెలియదే అన్నారు. తర్వాత ఆయన తెలిసిపోయింది వీళ్ళు కొంచెం క్వశ్చన్ ఇంకా అడుగుతారో అని భయపడి, హఫీజ్ సయీద్ ఉన్నారు ఇక్కడెక్కడో, మసూద్ అజర్ లేడు, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నాడని చెప్పారు.
తర్వాత
తర్వాత సో అంగీకరించుకున్నాడు that Hafiz Saeed sitting in Pakistan. కానీ మాకు ప్రూఫ్ కావాలంటున్నారు. మర్చిపోయాడు, ట్వంటీ సిక్స్ లెవెన్ తర్వాత భారతదేశం ఏం చేయకపోతే అట్లీస్ట్ ప్రూఫ్ ఇచ్చారు అంతే. మనం సర్జికల్ స్ట్రైకో ఇంకేమో చేయలేదు మన్మోహన్ సింగ్ గారు, ప్రూఫ్ ఒకటే ఇచ్చారు. ప్రూఫ్ ఏం చేశారు వాళ్ళు? ఏం చేయలేదు. ఇప్పుడు తహవూర్ రానా మనకు దొరికారు. తహవూర్ రానా ఓపెన్గా చెప్పేశారు, ట్వంటీ సిక్స్ లెవెన్ మేమే చేపించాం, ఇక్కడే ఉన్నాను నేను అని చెప్తున్నాను.
ఇక్కడే ఉన్నాను నేను టైంలో.
అంటే దానికన్నా నాలుగు ముందు దుబాయ్కి వెళ్ళాడు. ఇప్పుడు క్వశ్చన్ is ఎవడు దుబాయ్కి వెళ్ళాడు అని అంటే దొంగ పాస్పోర్ట్ మీద ఇంకెవడు అదే పేరు మీద వెళ్ళిండా, లేకుంటే ఈయననే వెళ్ళి మళ్ళీ రిటర్న్ ఇంకో పాస్పోర్ట్ మీద వచ్చిందా అని మనకు తెలియదు. సపరేట్ స్టోరీ అది. కానీ ఈ bilawal bhutto ప్రాబ్లం ఏంటంటే ఆయన చాలా సంవత్సరాల నుంచి బయట ఉంటున్నారు. వీళ్ళందరూ అంతే. మీరు పాకిస్తాన్లో ఉన్న ప్రతి పొలిటీషియన్, సీనియర్ పొలిటీషియన్, ప్రతి ఆర్మీ జనరల్ లెవెల్ నుంచి, లెఫ్టినెంట్ జనరల్ లెవెల్ నుంచి, మేజర్ జనరల్ లెవెల్ నుంచి వీళ్ళందరూ ఫస్ట్ రాగానే లండన్లో ఒక పెద్ద ఇల్లు తీసుకుంటారు. కోట్లు కోట్లు వీళ్ళ దగ్గర ఉంటుంది, ఇల్లీగల్ మనీ. ఆర్మీ వాళ్ళ దగ్గర అయితే చాలా ఉంటుంది, వాళ్ళే నడిపిస్తారు కదా రాజ్యం అంతా. ఫస్ట్ పెద్దగా ఇల్లు తీసుకుంటారు లండన్లో. పిల్లల్ని అందరూ అక్కడ పంపించేస్తారు, వైఫ్ని వాళ్ళ పిల్లల్ని కూడా అక్కడ పంపించేసి పిల్లల్ని ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జ్, హార్వర్డ్ అన్నీ పంపించి చదువుతారు. వీళ్ళు వెకేషన్ కోసం ఒకసారి ఒకసారి నెలకు వచ్చి పాకిస్తాన్ నుంచి వెళ్ళిపోతారు. మళ్ళీ వీళ్ళు కూడా అంతే, వీళ్ళు సమ్మర్లో అక్కడికి వెళ్తారు ఆర్మీ జనరల్స్ అంతా. అది మన వైపు షేక్ అబ్దుల్లా ఉన్నప్పటి నుంచి ఒమర్ అబ్దుల్, ఫారూక్ అబ్దుల్లా అండ్ ఒమర్ అబ్దుల్లా వీళ్ళందరికీ లండన్లో ఇల్లు ఉన్నాయి. సేమ్ కల్చర్, కల్చర్ ఏం మారదు. కాశ్మీర్ అటువైపు, అటు కాశ్మీర్ ఇటువైపు అంతే కల్చర్ అది ఒకటి ఉంటుంది. పర్టికులర్ ఇన్స్టెన్స్లో కూడా మనం చూస్తే ఏంటంటే బిలావల్ భుట్టోకి ప్రాబ్లం పాకిస్తాన్ ఆర్మీతో ఉంది. అది మీరు అడగొచ్చు రాజుగారు, పాకిస్తాన్ ఆర్మీతో ప్రాబ్లం ఉన్నట్టు bilawal bhutto ఎప్పుడైనా పైకి వస్తాడంటే రాడు. అక్కడ ఆర్మీ డిసైడ్ చేస్తారు. ఇప్పుడు చూడండి, ఇమ్రాన్ ఖాన్ ఎలక్షన్ గెలిచిన ఇమ్రాన్ ఖాన్ జైల్లో ఉన్నాడు. ఎలక్షన్ ఓడిపోయిన మనిషి ఎవరు? షబాజ్ షరీఫ్ ప్రధానమంత్రిగా ఉన్నారు.
షహబాజ్ షరీఫ్,
చాలా మంచి డెమోక్రసీ అది.
పాకిస్తాన్.
ఇట్లాంటి డెమోక్రసీ మీరు ఎక్కడ చూడరు. ఎందుకంటే యూజువల్లీ గెలిచిన మనిషి ప్రధానమంత్రి ప్రెసిడెంట్ అవుతారు, కానీ పాకిస్తాన్లో అలగ్ స్టైల్ ఉంటుంది అన్నమాట. సో ఈ కాంట్రవర్సీ మొదలైనప్పుడు ఆయన ఏమన్నా అంటే ఫస్ట్ ఎస్ మాదర్ ఉన్నారు, మీరు ఒక మన ఒక అగ్రిమెంట్కి వస్తే మేము వాడిని హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనకి అథారిటీ ఎక్కడ ఉంది హ్యాండ్ ఓవర్ చేయడానికి? ఈయన ఏ పొజిషన్ హోల్డ్ చేస్తున్నాడు గవర్నమెంట్లో?
ఇప్పుడేం లేదు కదా.
లేదు కదా. అదే మెయిన్ క్వశ్చన్. ఇప్పుడు ఏం లేదు, బట్ ఏమి ఇస్తారు మళ్ళీ అట్లంటే? ఇదేంటంటే ఇంటర్నేషనల్ ఆడియన్స్కి చూపించడానికి మేము టెర్రరిజంని సపోర్ట్ చేయట్లేదు, మేము టెర్రరిజంగా వ్యతిరేకంగా పనిచేస్తున్నాం, భారతదేశం మాకు ప్రూఫ్ ఇచ్చేస్తే మేము ఇచ్చేస్తామని చెప్పి ఏదో లడ్డూ ప్యాకెట్ కట్టేసి గిఫ్ట్ ఇస్తున్నట్టు చెప్తున్నాడు. మనందరూ తెలుసు పాకిస్తాన్ ఆర్మీ, ఐఎస్ఐ వీళ్ళని నడిపిస్తారు. వీళ్ళ వీళ్ళ ప్రతి మూవ్ వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళ కమాండ్ కింద ఉంటారు, వాళ్ళ ప్రొటెక్షన్లో ఉంటారు వీళ్ళందరూ. హఫీజ్ సయీద్ ఫ్యామిలీ మొత్తం పోయారు ఆ బాంబింగ్లో, ఈయన ఒక్కడే మిగిలాడు. ఎట్లా మిగిలాడు? పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ దగ్గర ఉన్నారు, వాళ్ళ కంటోన్మెంట్లో ఉన్నారు, వాళ్ళ దగ్గర హై సెక్యూరిటీ జోన్లో ఉన్నారు. ఈయన కూడా అంతే, వీళ్ళు మిగతా టెర్రరిస్ట్ అందరూ అక్కడే ఉన్నారన్నమాట. హఫీజ్ మసూద్ అజర్ అందరూ అక్కడే ఉన్నారు, ఎక్కడికి వెళ్ళలేదు వాళ్ళు.
మసూద్ అజర్ కానీ,
ఇస్లామాబాద్లో ఉంటారు, లేకుంటే రావల్పిండిలో ఉంటారు, తెలియదు కాదు. మళ్ళీ దావూద్ ఇబ్రాహిం అడిగితే మాకు తెలియదు ఎక్కడ పోయిండో, చనిపోయిండు కూడా అని చెప్తారు చాలామంది. ఆయన దుబాయ్ పాకిస్తాన్ దుబాయ్ పాకిస్తాన్ తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు పాకిస్తాన్లో ఈయన ఇచ్చిన ఆఫర్ని ఇప్పుడు ఎవరు పట్టించుకోవట్లేదు. ఈయన చెప్పేశాడు చెప్పేశాడు జోష్లో. తర్వాత మసూద్ అజర్ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కొడుకే వీళ్ళ వ్యతిరేకంగా, I mean Hafiz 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 Saeed వాళ్ళ కొడుకు కూడా వీళ్ళు ఎంటబడ్డారు.
Talha Saeed Talha Saeed
ఇప్పుడు ఇప్పుడు తమాషా మొదలైంది. ఎందుకంటే వీళ్ళు చెప్పడం చాలా ఈజీ, నేను పంపించేస్తున్నాను, నిన్ను పై పైకి పంపిస్తాను రా చూడరా అని చెప్పి ఇప్పుడు వారెంటపడి ఉన్నారు. ఇప్పుడు
ఇస్లాంకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు,
మాట్లాడారు, మీరు ట్రూ ముస్లిం కాదు అంటే అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన యూజ్ చేసే వర్డ్ ఎక్స్ట్రీమిస్ట్. మన దగ్గర ఈ టెర్రరిస్ట్ లేదు, మన దగ్గర ఈ చిన్న చిన్న గుండాలు ఉంటారు చూడు, వాళ్ళని ఎక్స్ట్రీమిస్ట్ అంటాం.
టెర్రరిస్ట్ అనడం లేదు.
నక్సలైట్స్ని కూడా మన ఎక్స్ట్రీమిస్ట్ నక్సలైట్స్ అంటాం మనం. ఎక్స్ట్రీమిస్ట్ అంటాం అంటే ఎక్స్ట్రీమ్ ఐడియా ఉన్న మనిషి. అంటే ఒసామా బిన్ లాడన్ కూడా ఎక్స్ట్రీమ్ ఐడియా ఉన్న మనిషేనా? అక్కడే ఉన్నాడు కదా. మీరు చెప్పారు ఒసామా బిన్ లాడన్ మాకు తెలియదు, ఎక్కడున్నాడో తెలియదు మాకు అని చెప్పగానే యుఎస్ సీల్స్ వెళ్ళి ఇదే జాకోబాబాద్లో పక్కన వెళ్ళి కొట్టేసి వచ్చారు వాళ్ళు. పాకిస్తాన్ ఆర్మీ క్యాంప్ పక్కన ఇల్లు కట్టుకున్నాడు ఇల్లు కట్టుకున్నాడు అప్పుడు కూడా పాకిస్తాన్ ఆర్మీ అన్నారు మాకు తెలియదు, గవర్నమెంట్ అన్నారు మాకు తెలియదు ఎక్కడ ఉందని. అప్పుడే మనకు తెలిసిపోతుంది దాని నుంచి వీళ్ళ కథ ఎంత అని. పాకిస్తాన్ స్టేట్ పాలసీ ఏంటంటే టెర్రరిజంని ఉంచుకోవడం వాళ్ళ దాంట్లో. ముందు వీరు దాన్ని సోవియట్స్ వ్యతిరేకంగా వాడుకున్నారు. ఇప్పుడు సోవియట్స్ వచ్చినప్పుడు గుల్బదిన్ హెక్మతియార్ అవదాన్కా ఆ టైంలో అక్కడ వీళ్ళు వాడుకున్నారు. దాని తర్వాత అమెరికన్స్ కూడా వచ్చారు, నేటో వచ్చి సపోర్ట్ ఇచ్చి ఆయుధాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి వీళ్ళని బిల్డప్ చేసుకున్నారు. దాంట్లో ఒసామా బిన్ లాడన్ కూడా దిగాడు. లాస్ట్ నేను ఎప్పుడు చెప్తున్నట్లు భస్మాసూర్ ఎఫెక్ట్ లాగా వాళ్ళ తల మీద తీసుకొచ్చి చేయి పెట్టాడు. అప్పుడు తెలిసిపోయింది అమెరికన్స్ కూడా ఇది గే గేమ్ మారిపోయిందని కంప్లీట్గా.
World Trade Center
World Trade Center bombing అంతా. పాకిస్తాన్లో స్టేట్ పాలసీలు ఏంటంటే ఈ భారతదేశాన్ని to bleed India with thousand cuts అని ముందు భుట్టో చెప్తుండేది.
దాని తర్వాత చాలామంది పొలిటిషియన్స్ రిపీట్ చేశారు. అంటే ఈ భారతదేశంలో ఎప్పుడు కొడుతూనే ఉండాలి, కత్తితోని బ్లీడ్ చేయాలన్నమాట. థౌజండ్ కట్స్, వెయ్యి కట్లతో బ్లీడ్ చేస్తే చనిపోతారు భారతదేశం. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వెయ్యి కట్లు. అంటే కాన్స్టెంట్గా వీళ్ళ మీద దాడి చేస్తూనే ఉంటేనే భారతదేశం వీక్ అయిపోతుంది.
ఏంటి సార్ అంటే కశ్మీర్ కోసమైనదంతా లేకపోతే ఇంకేమైనా కక్ష ఉందా దేనికి?
కాశ్మీర్తో సంబంధమే లేదు దీనికి. దీనికి బేసిక్లీ ఒక టూ స్టేట్ పాలసీలో ఫామ్ అయిన nation Pakistan, two nation two nation theory.
అయిపోయింది.
ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ తొంభై ఆరు శాతం మంది, తొంభై ఏడు అంటారు కొంతమంది, తొంభై ఎనిమిది అంటారు కొంతమంది, కానీ beyond ninety seven percent ninety six percent Muslims ఓటేశారు. ఫార్టీ సిక్స్లో ముస్లిం లీగ్ ఆఫ్ జిన్నా చాలా పెద్ద గొడవ చేసినప్పుడు వీళ్ళు గాంధీ గింది నెహ్రూ అన్నారంటే, సరే నువ్వు ఓటేసుకొని చూడు ముస్లిమ్స్ వెళ్తారంటే మీకు ఒక రాజ్యం వచ్చేస్తా అన్నారు. తొంభై ఆరు శాతం మంది ఓటేశారు, yes we want a separate Muslim nation ఇచ్చేశారు. ఎవరి దగ్గర అడగలేదు, భారతదేశంలోనే హిందువుల దగ్గర అడగలేదు. మహాత్మా గాంధీ కానీ, మహాత్మా అని చెప్పాను నేను, కానీ మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ కానీ, జవహర్లాల్ నెహ్రూ కానీ వీరెవరు భారతదేశంలో ఉన్న హిందువుల దగ్గర అడగలేదు, మీ దేశ దేశం రెండుగా విభజించాలని అడగలేదు. ఒకటి ఈస్ట్ పాకిస్తాన్, ఒకటి వెస్ట్ పాకిస్తాన్, ఒకటి భారతదేశం. అడగకుండా మీరు ఎట్లా చేశారు? Anyway that's again a separate story. Democracy గురించి మాట్లాడతారు, నెహ్రూ గురించి మాట్లాడుతారు, ఇది చేసిన పని ఇట్లాంటి పని చేశారు వాళ్ళు. సరే వాళ్ళకి ఇచ్చేసాము, వాళ్ళు అక్కడికి వెళ్ళారా? వెళ్ళలేదు. నలభై నుంచి నలభై శాతం మంది ఇక్కడ ఉండిపోయారు.
అవును.
ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్లో చాలా క్లియర్గా ముస్లిమ్స్కి సపరేట్ కంట్రీ ఇచ్చినప్పుడు ముస్లిమ్స్ వాళ్ళు ఇక్కడ ఎందుకున్నారు? అంబేద్కర్ గారు ఆయన పుస్తకంలో రాశారు అది, కంప్లీట్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ జరగకపోతే అని జరగలేదని చెప్పి అంబేద్కర్ గారు రాశారు. ఇండియా ఫ్యూచర్లో ఇండియాకి ఇది పెద్ద ప్రాబ్లం కాబోతుందని. అది ఇది కాశ్మీర్ ఉండొచ్చు, మీరు కోయంబత్తూర్ బ్లాస్ట్ ఉండొచ్చు, మీరు ట్వంటీ సిక్స్ లెవెన్ ఉండొచ్చు, జర్మన్ బేకరీ బ్లాస్ట్ ఉండొచ్చు, మాలేగాం ఉండొచ్చు, సంజౌతా ఎక్స్ప్రెస్ ఉండొచ్చు, హైదరాబాద్లో గోకుల్ చాట్ ఉండొచ్చు, ఏదైనా కానివ్వండి, దిల్సుఖ్ నగర్ బ్లాస్ట్ ఉండొచ్చు. దీనికి అన్నిటికీ ఒక లింక్ ఇది, that transfer of population జరగలేదు. సరే ఇప్పుడేమైనా చేయగలమా? ఏం చేయలేము. వాళ్ళ పాప్ లేదు, పాపులేషన్ పెరుగుతూనే పోతుంది వాళ్ళది.
ఇప్పుడు అవకాశం లేదుగా అసలు.
ఒకరోజు హిందూ పాపులేషన్ కన్నా ఎక్కువ ముస్లిం పాపులేషన్ అయిపోతారు భారతదేశంలో. అదొక మేబీ ఒక ఇంకొక అరవై డెబ్బై సంవత్సరాల తర్వాత it will be an Islamic state. అదే వాళ్ళకి కావాలి కదా, చాలా క్లియర్గా చెప్తున్నారు వాళ్ళు. ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ కానివ్వండి, జమాయతే ఇస్లామీ, ఇండియాని ఒక ముస్లిం స్టేట్గా మార్చేస్తాం మేము, ఇస్లామిక్ స్టేట్గా. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర వైపు కాశ్మీర్ వైపు జరిగిన పెహల్గామ్ అటాక్ తర్వాత మోదీ గారు సీరియస్ అయిపోయారు. దానికన్నా ముందు కూడా సీరియస్ అయ్యారు, మీకు గుర్తుంటుంది. ఉరి కానీ పుల్వామా జరిగినప్పుడు కూడా మనం సర్జికల్ స్ట్రైక్ బాలాకోట్ చేసాము, అది కూడా పాకిస్తాన్కి ఒక మెసేజ్ వెళ్ళింది. అప్పుడు కూడా వీళ్ళు ఎక్స్పోర్టింగ్ టెర్రర్, పాకిస్తాన్లో వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేసే అన్నిటికంటే రెండే ఉన్నాయి, డ్రగ్స్ ఒకటి, టెర్రరిస్ట్ ఒకటి, ఇది రెండే నడుస్తుంది. వాళ్ళ ఓపియం కల్టివేషన్ చాలా హెవీ, ఎస్పెషల్లీ ఆఫ్ఘనిస్తాన్ వైపు. అక్కడి నుంచి గోల్డెన్ ట్రయాంగిల్ లాగా టువర్డ్స్ శ్రీలంక వెళ్తుంది, అదే మెయిన్ రూట్ అన్నమాట వాళ్ళది. ఈ డ్రగ్స్ చాలా మట్టుకు భారతదేశం ఇప్పుడు ఆపారు. ఎందుకంటే మనం రెండు మూడు నేవల్ బేసెస్ పెట్టుకున్నాం, కార్వార్లో ఒకటి పెట్టాం, ఎడిమల అని చెప్పి కేరళలో ఒక నేవల్ స్టేషన్ ట్రైనింగ్ స్టేషన్ పెట్టాం ఒకటి. అది కాకుండా లక్షద్వీప్లో ఉన్న నేవల్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా టైట్ చేసేసాం. దాంతో వీళ్ళ డ్రగ్స్ కొంచెం ఆగిపోయింది, కానీ నడుస్తుంది అప్పుడు కూడా అక్కడెక్కడి నుంచి అంత.
పాకిస్తాన్కి డ్రగ్స్ ఎందుకు కావాలంటే వాళ్ళకి డబ్బులు కావాలి, ఆయుధాలు కొనడానికి కానీ మీ జనరల్స్కి ఇల్లు కొనడానికి ఈ డబ్బులు పనికొస్తుంది. అది అసీం మునీర్ అని కానివ్వండి, ఎవరైనా ఉండాలి, వీళ్ళది మెయిన్ స్టేట్ పాలసీ ఏంటంటే భారతదేశం మీద కాన్స్టెంట్గా దాడి చేస్తూ ఉండాలి. మీరు చూసుంటారు ఆ రోజు అటాక్ జరిగినప్పుడు రాజుగారు ఫ్యూనరల్ కూడా జరిగింది అక్కడ, ముగ్గురు టెర్రరిస్ట్ని ఎందుకు వచ్చారు?
అవును, ఆర్మీ అఫీషియల్స్ అంతా.
స్టేట్ ఫ్లాగ్ పెట్టారు, ఆర్మీ జవాన్స్ వాళ్ళ షోల్డర్ మీద బాడీ తీసుకెళ్లారు. టెర్రరిస్ట్ బాడీ మీరెందుకు తీసుకెళ్తారండి? టెర్రరిస్ట్ వాళ్ళ ఫ్యూనరల్ మీ ఆర్మీ ఆఫీసర్స్ ఎందుకు అటెండ్ చేస్తారండి? టెర్రరిస్ట్ బాడీ మీద ఫ్లాగ్ ఎందుకు పెట్టారు, పాకిస్తానీ ఫ్లాగ్? ఎందుకంటే దీంట్లో ఒక ఒక సీక్రెట్ అని కాదు, it's open thing. Pakistan army నుంచి సీనియర్ ఆఫీసర్స్ని ట్రైన్ చేయడానికి పంపిస్తారు టెర్రరిస్ట్ గ్రూప్స్కి, వాళ్ళే హెడ్ చేస్తారన్నమాట. ఒక్కొక్క యూనిట్ ఉంటుంది దాన్ని. సో కర్నల్ లెవెల్ కానీ మేజర్ లెవెల్ కానీ దానికన్నా సీనియర్ లెవెల్లో కూడా వీళ్ళందరినీ అక్కడ పనిచేస్తారు, టెర్రరిస్ట్తోనే పనిచేస్తారు. వాళ్ళు వాళ్ళ దగ్గర డ్రెస్ చేసుకుంటారు, అంతా వాళ్ళ దగ్గర ఉంటారు. బహుశా కొన్ని సంవత్సరాల తర్వాత రిటర్న్ వస్తారు, కొత్త బ్యాచ్ వెళ్తుంది ఇంకా నెక్స్ట్. అట్లా ఆ రోజు జరిగిన బాంబింగ్లో పాకిస్తాన్ ఆర్మీ ఆఫీసర్స్ చనిపోయారు.
అవును
ఆ ఫ్యూనరల్ మనం చూసాం ఆ రోజు. మనం టెర్రరిస్ట్ టెర్రరిస్ట్ అని మాట్లాడుతాం, టెర్రరిస్ట్ వాళ్ళు కూడా టెర్రరిస్టే, కానీ they are Pakistan army officer, దానికోసం వాళ్ళకి స్టేట్ ఫ్యూనరల్ ఇచ్చారు.
అవును
సో మీరు అడిగిన ప్రశ్నకి bilawal bhutto నేను ఇచ్చేస్తానంటే ఎంత ఈజీగా చెప్పడమే ఉంటుంది, ఒక్క వన్ ఇంచ్ కూడా జరగదు ఇది.
అవును.
ఎందుకంటే పాకిస్తాన్లో స్టేట్ పాలసీ టెర్రరిజం అనేది, అన్ని కంట్రీస్కి ఒక పాలసీ ఉంటుంది, మేము టెర్రరిజం వ్యతిరేకం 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 అంటారు. పాకిస్తాన్లో టెర్రరిజం ఫార్ టెర్రరిజం అంటారు వాళ్ళు.
అండ్ రీసెంట్ స్టేట్మెంట్ కూడా మనం అందరం చూసాం కదా, టెర్రరిజం అనేది ఒక లెజిటిమేట్ వార్ అని. అంటే నాకు తెలిసి ఎవ్వరు కూడా ఏ దేశానికి చెందిన ఆర్మీ చీఫ్ కూడా ఇలాంటి స్టేట్మెంట్ అనేది ఇవ్వలేదు. దాన్ని ఒక చట్టబద్ధమైనటువంటి పోరాటంగా ఆయన అభివర్ణించడం అనేది ఫస్ట్ టైం ఇన్ హిస్టరీ అనుకుంటా.
కరెక్ట్. వీళ్ళది స్టేట్ పాలసీ ఉన్నప్పుడు వీళ్ళకి కాన్స్టెంట్గా టెర్రరిజం అని ఉంటేనే వీళ్ళది బిజినెస్ నడుస్తుంది. వీళ్ళకి లోకల్గా కాశ్మీర్ ఇష్యూని తీసుకొని వీళ్ళు ముందు డొనేషన్ తీసుకుంటుండే, ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు పాకిస్తాన్ పబ్లిక్ దగ్గర నుంచి. అక్కడున్న మన ఫైటర్స్ కోసం అని చెప్పి చాలా డబ్బులు వీళ్ళు రైజ్ చేశారు. హఫీజ్ సయీద్ కానివ్వండి, లష్కర్ తోయిబా వాళ్ళు, మిగతా వాళ్ళు, హఫీజ్ సయీద్ మీద మన పాకిస్తాన్ ఆర్మీలో ఉన్న చాలామంది ఫండ్స్ రేజ్ చేశారనమాట. ఈ ఫండ్స్ అంతా దేనికి వాడుకున్నారు? కొంత ఆర్మీ వాళ్ళు వాడుకున్నారు, కొంత టెర్రరిస్ట్ వాడుకున్నారు. ఇప్పుడేం జరుగుతుందంటే పాకిస్తాన్లో ఉన్న ఇంట్రెస్ట్ అంతా పోయింది కాశ్మీర్ మీద జనరల్ సిటిజన్స్కి. అక్కడ ఆర్మీ వాళ్ళకే ఇంట్రెస్ట్ ఉంది. ఇప్పుడు మీరు చూసుంటారు, వాళ్ళ ముందు పెద్ద పెద్ద ర్యాలీలను తీస్తుండే వీళ్ళు. ఓకే, ఇప్పుడు తహవూర్ రానా దానికన్నా ముందు ఎపిసోడ్ మనకు తెలుసు, ఇదంతా జరిగినప్పుడు కూడా ట్వంటీ సిక్స్ లెవెన్ ప్లానింగ్లో కూడా చాలా మటుకు వీళ్ళ వీళ్ళ సపోర్ట్ ఉండే లోకల్ నుంచి. ఇప్పుడు లోకల్ సపోర్ట్ రావట్లేదు, ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర డబ్బులు లేవు, ఆటా కోసం కొట్టుకుంటున్నారు, పెట్రోల్ కోసం కొట్టుకుంటున్నారు, వాళ్ళ కరెన్సీ డివాల్యూ అయిపోయింది మొత్తం. సో వాళ్ళు ఫెయిల్డ్ స్టేట్ అయినప్పుడు వాళ్ళని ఒక అటెన్షన్ ఎక్కడైనా పెట్టాలంటే కశ్మీర్ అని చూపించి అక్కడ నడిపించాలన్నమాట. చూడండి అక్కడ కశ్మీర్లో. కానీ మన వైపు ఏం జరుగుతుందంటే డెవలప్మెంట్ జరుగుతుంది. బారాముల్లా దాకా ట్రైన్ నడుస్తుంది, వందే భారత్ నడుస్తుంది.
సో కశ్మీర్ అటువైపు కూర్చున్న వాళ్ళు ఏం చూస్తున్నారంటే, ఏంట్రా అక్కడ ఎంత మంచిగా నడుస్తుంది, మన వైపు చూడు ఇది అని చెప్పేసి. పాకిస్తాన్ చైనాతో ఎందుకు టైఅప్ చేసుకున్నారంటే ఆ వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులైనా పాకిస్తాన్ ఆయుధాలు కొనుక్కొని, ప్లేన్లు కానివ్వండి, మిగతా యాంటీ ఎయిర్క్రాఫ్ట్ సిస్టమ్ కొనేసుకొని దాని డబ్బులు లేవు ఇవ్వడానికి, దాని బదులు వాళ్ళు ఒక మైన్ ఇచ్చేస్తారు, లేకుంటే ఒక రేర్ ఎర్త్ ప్లేస్ ఇచ్చేస్తారు, మీరు తవ్వి మీరు తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి. అది కాకుండా వాళ్ళ పోర్టు కూడా వాళ్ళకి అప్పగించేశారు మొత్తం పాకిస్తాన్లో. ఇప్పుడు చైనాకి ఏమైపోయిందంటే ఈ పర్టికులర్ ఇప్పుడు జరిగిన నాలుగు రోజులు జరిగిన యుద్ధంలో చైనా మీద దెబ్బతిన్నది చాలా పెద్ద. మొన్న మొన్న ఆర్మీ వాళ్ళ బ్రీఫింగ్ ఉండే, ఇంకో బ్రీఫింగ్ ఉండే రెండు రోజుల ముందు, దాంట్లో ఆయన చెప్పారు, సీనియర్ ఆర్మీ చీఫ్ చెప్పారు that intelligence, real time intelligence China ఇచ్చారంట. ఆలోచించండి, అంటే వాళ్ళు అక్కడ కూర్చొని ఉండే పాకిస్తాన్లో, వాళ్ళు ఎక్కడ కూర్చొని ఇంటెలిజెన్స్ ఇవ్వలేరు కదా.
బాగుంది.
అంటే వాళ్ళు పాకిస్తాన్ ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్లోనే వాళ్ళ కంట్రోల్ రూమో వాళ్ళ వార్ రూమో దేంట్లోనో వాళ్ళు కూడా ఉన్నారు చైనీస్, వాళ్ళతో పాటు తుర్కీ వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి కన్ఫర్మ్ చేశారు బ్రీఫింగ్లో
మన ఆర్మీ, అవును, స్టేట్మెంట్ ఎయిటీ పర్సెంట్ మొత్తం అంతా సపోర్ట్ అంతా పాకి చైనా నుంచి వస్తుందని తుర్కీ.
వాళ్ళ దగ్గర నుంచి, చైనా అండ్ తుర్కీ.
అవును,
సో పాకిస్తాన్లో ఆర్మీ చీఫ్ ఇప్పుడు చూసారు మీరు, ఇదంతా ఓడిపోయిన తర్వాత కూడా ఇప్పుడు ఎట్లయిపోయిందంటే ఒక క్రికెట్ మ్యాచ్ పది మ్యాచ్లు ఓడిపోయిన క్యాప్టెన్కి మళ్ళీ ఒక ప్రమోషన్ ఇచ్చి ఇంకోసారి నువ్వు లైఫ్ లాంగ్ క్యాప్టెన్ అని చెప్పేసి పరిస్థితి అసీం మునీర్కి వచ్చింది, ఫీల్డ్ మార్షల్గా చేసి.
అవును,
దీంట్లో రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి రాజుగారు. అక్కడ వాషింగ్టన్లో డొనాల్డ్ ట్రంప్ అక్కడ లంచ్కి పిలిచినప్పుడు షబాజ్ షరీఫ్ను పిలవలేదు, అసీం మునీర్ పిలిచారు.
అసీం మునీర్ని పిలిచాడు.
అదే టైంలో సీజ్ ఫైర్ నెగోషియేట్ చేస్తున్నప్పుడు డైరెక్ట్ అసీం మునీర్తో మాట్లాడుతున్నారు. ఎవరు? వాళ్ళ డిఫెన్స్ సెక్రటరీ కానివ్వండి, వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ అయితే మాట్లాడలేదు, డిఫెన్స్ సెక్రటరీ మాట్లాడారు. డైరెక్ట్ అసీం మునీర్తో మాట్లాడు, షహబాజ్ షరీఫ్ని పక్కన పెట్టేశారు. సివిలియన్ అడ్మినిస్ట్రేషన్కి పాకిస్తాన్లో రోల్ లేదు. bilawal bhutto ఏమని అనుకోవచ్చు, bilawal bhutto ఒక నేను చాలా పెద్ద స్టేట్స్మెన్, నేను చాలా పెద్ద మనిషి, రేపు ప్రధానమంత్రి కూడా కావచ్చు నేనని చెప్పి ఆ ఇమేజ్ కల్టివేట్ చేశాను చేశాడు. కానీ అది మొత్తం బ్యాక్ ఫైర్ అయింది.
అవును, ఇప్పుడు తను
ఎందుకంటే పాకిస్తాన్ టెర్రరిజం లేకుండా బతకలేరు, వాళ్ళ స్టేట్ పాలసీ అది.
పులి మీద స్వారీలాగా చేస్తున్నారు వాళ్ళు.
మీరు ఒకసారి ఆ స్టేట్ పాలసీ తీసుకున్న తర్వాత you cannot back out, అయిపోయింది. మీరు చెప్పినట్టు పులి మీద ఎక్కిన కేసు అది, దిగితే తినేస్తుంది, అది ప్రాబ్లం.
అవును,
సో బేనజీర్ భుట్టో టైం నుంచి మీరు చూస్తూనే వస్తున్నారు, ఎప్పుడైనా జుల్ఫికర్ అలీ భుట్టో ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టేట్ పాలసీ పోతే ఆర్మీ వాళ్ళని కట్ ఆఫ్ చేసేస్తుంది. మార్క్ my words, ఏదో ఒక రోజు bilawal bhutto మీద కూడా ఇదే దాడి జరగబోతుంది.
అటెంప్ట్ జరగవచ్చు.
దానికి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నాడు ఆయన ముందే. ఇప్పుడు టెర్రరిస్ట్ మీద చేస్తే పాకిస్తాన్ ఆర్మీ ఏమంటారు, మేము మా మీద వచ్చి పడుతుంది కదా ఎందుకు, ఎందుకంటే ఒకరిని ఆల్రెడీ జైలు వేశారు, ఆయన ఏ రోజు పోతాడో తెలియదు, ఇమ్రాన్ ఖాన్ జైలు నుంచి బయటకు వస్తాడో అది కూడా తెలియదు.
తెలియదు.
సో అట్లాంటి పరిస్థితుల్లో bilawal bhutto నెక్స్ట్ ఒక ఆపర్చునిటీ కోసం కూర్చున్నాడు. షహబాజ్ షరీఫ్ ఎక్కువ రోజులు ఉండడు, ఆయన పోయిన తర్వాత నేనే వస్తాను, నాకు ఉండాలంటే నాకు ఈ పాలసీ స్టేట్ పాలసీ ఇది పెట్టుకోవాలి, టెర్రరిస్ట్ని కొంచెం బ్యాక్అవుట్ చేస్తే నాకు ఇంటర్నేషనల్ లెవెల్లో ట్రంప్ నన్ను పిలిచి ఓ బారా లంచ్కి రా డిన్నర్కి రా అని పిలుస్తారు నన్ను అనుకుంటున్నాను. కానీ జరగదు.
I think it's చాలా క్లియర్. ఇది ఒక పాస్చరింగ్ అంటాం మన ఇంగ్లీష్లో. ఎందుకంటే పాకిస్తాన్ని టెర్రరిస్ట్ ఎఫ్ఏటిఎఫ్ లిస్ట్ నుంచి బయటికి తీసుకురావడానికి చాలా కష్టపడ్డారు అక్కడ ఉన్న ఆర్మీ అండ్ యుఎస్ అడ్మినిస్ట్రేషన్.
ఇప్పుడు ఏదో హీరింగ్ ఉందంటున్నారు కదా, ఏమైనా పెడతారా?
అదే ఇప్పుడు అదే యుఎస్ వాళ్ళు సపోర్ట్ చేస్తేనే అవుతుంది ఇది, లేకుంటే అది లిస్టు తీయడమో పెట్టడం అంతా యుఎస్ డిసైడ్ చేస్తారు. వాళ్ళకి వాళ్ళకి ఓటింగ్ ఎక్కువ అక్కడ.
అవును.
సో వాళ్ళు న్యాచురల్లీ పాకిస్తాన్ చేయరు. ఎందుకంటే మొన్న కూడా ఒక C I A chief, former C I A chief మాట్లాడుతూ అమెరికన్ టెలివిజన్లో ఎవరో అడిగారు, ఆయన దగ్గర క్వశ్చన్ అడిగారు రిపోర్టర్, that me Pakistan nuclear missiles, ఇప్పుడు ఇరాన్ గురించి మాట్లాడుతున్నా, పాకిస్తాన్ న్యూక్లియర్ మిసైల్స్ గురించి మీకు భయం లేదా అని అడిగారు. ఒకవైపు తాలిబాను, ఒకవైపు అల్ఖైదా, ఇంకోవైపు ఐసిస్, వీళ్ళందరూ ఉన్నారు. ఈవెన్ మన ఫోర్స్ ఉన్నారు మన బలూచిస్తాన్. వీళ్ళు ఎవరైనా వచ్చి మిసైల్స్ తీసుకెళ్ళి కొట్టుకుని తీసుకెళ్ళిపోతే మీరేం చేస్తారని అడిగారు. మళ్ళీ తీసుకొచ్చి న్యూయార్క్ మీద వాషింగ్టన్ మీద వేస్తే మీరేం చేస్తారని. ఆయన ఏం చెప్పారంటే మాకు ఏ భయం లేదు, దానికి తాళం వేసి మా కీ మా పాకిస్తాన్లో మా ఒక అమెరికన్ జనరల్ కూర్చున్నాడు, ఆయన దగ్గర ఉంటుందంట. ఆలోచించండి. సో దానికోసమే ఆ రోజు భారతదేశం బాంబింగ్ చేసినప్పుడు, మనం కైరానా హిల్స్ కొట్టినప్పుడు అమెరికా ఎందుకు భయపడ్డా అంటే, ఇది మా వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ, ఏమైనా అయితే మా మీద వస్తుంది ఇదంతా, దానికోసం ఎట్లాంటిది ఆపాలని చెప్పి డెస్పరేట్గా ట్రై చేశారు వాళ్ళు.
అమెరికా
వెపన్స్కి వాళ్ళకి భయం లేదు, ఎందుకంటే పాకిస్తాన్ చేతిలో ఉంటే వాళ్ళకి భయం ఉంది. వాళ్ళ కమాండ్లో ఉండి వెపన్స్ ఏమైనా పేలిందనుకోండి, మొత్తం బ్లేమ్ వాళ్ళ మీద వచ్చేస్తుంది. అప్పుడు ఇదంతా బయటపడుతుంది, అరే ఇది కీస్ వీళ్ళ తాళం చే వీళ్ళ దగ్గర.
అవును,
నేను దీనికన్నా ముందు ఒకసారి ఒక ఆరు ఎపిసోడ్స్ ముందు నేషనల్ రౌండప్లో చెప్పాను ఈ మాట, ఇంకేదో కాంటెక్స్ట్లో చెప్పాను, దట్ ఈ మొత్తం ఆపరేషన్ సింధు టైంలో పాకిస్తాన్లో అమెరికన్ జనరల్స్ ఉన్నారు, ఈ న్యూక్లియర్ మిసైల్ కేపబిలిటీ అంతా వాళ్ళ చేతిలో ఉంది.
వాళ్ళ చేతిలో.
దానికోసం ఇజ్రాయెల్ చూడండి, పాకిస్తాన్ అసలు ఇవాళ దాకా కొట్టలేదు. కొట్టాలంటే ఇరాన్తో పాకిస్తాన్ కూడా కొట్టాలి కదా, కానీ ఎందుకు కొట్టట్లేదు?
అవును,
వాళ్ళకు యుఎస్ చెప్పారు, మీరు ఇక్కడ ముట్టకండి, మేము చూసుకుంటున్నాం, వీళ్ళందరూ నా చేతిలో ఉన్నారు, ముందు నుంచే నేనే చూసుకుంటున్నా, ఆఫ్ఘనిస్తాన్ టైం నుంచి మా మా వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వీళ్ళు ఎక్కడ ఎక్కడ తీసుకెళ్లారు, మిసైల్స్ అంతా మా కంట్రోల్లో ఉంది, మీరు భయపడకండి. సో ఇజ్రాయెల్ పక్కన పెట్టేశారు. సో ఈ bilawal bhutto స్టేట్మెంట్ చాలా అస్సలు సీరియస్గా తీసుకోక్కర్లేదు. బహుశా రెండు రోజులు దాన్ని రిట్రాక్ట్ కూడా చేస్తారు, నేను చెప్పింది తప్పు, నేను చెప్పింది వేరే వాళ్ళు ట్విస్ట్ చేశారు అని చెప్పి కొత్త కథ వస్తుంది.
వేరే కాంటెక్స్ట్లో మాట్లాడారు.
అది వచ్చేదాకా మనం వెయిట్ చేద్దాం.
కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా మసూద్ అజర్ని గతంలో మన వాళ్ళు పట్టుకున్నారు, కాందహార్ తర్వాత రిలీజ్ చేయాల్సి వచ్చింది.
రిలీజ్ చేయాల్సి వచ్చింది,
అండ్ ఇతను కూడా హఫీజ్ సయీద్ కూడా చాలా వాటిల్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు, లష్కర్ తోయిబా. ఏ విధంగా అయితే మనం తహావూర్ రానాని తీసుకురాగలిగామో వీళ్ళిద్దరిని, అలాగే హాఫీ ఫసీ అని ఈ మధ్య ఒక ఖలిస్తాన్ టెర్రరిస్ట్ని కూడా తీసుకు తీసుకురావడానికి is on the way అనుకుంటా, పదిహేడో తారీఖున వస్తున్నట్టుగా ఉన్నాడు.
అది వస్తున్నాడు రెండు రోజుల్లో.
వీళ్ళిద్దరినీ తీసుకొచ్చినట్టుగా ఈ హఫీజ్ సయీద్ని మసూద్ అజర్ని భారత్కి ఏదో ఒక రోజు తీసుకురాగలుగుతూ ఉంటారా?
ఫస్ట్ యూఎస్కి తీసుకెళ్ళాల్సి.
అక్కడే తీసుకెళ్లాల్సి వస్తుంది. ఓకే,
సో అక్కడికి తీసుకెళ్ళి, నాకు గుర్తుంది ఇజ్రాయెల్లో ఎవరో చేసి, ఇజ్రాయెల్ అనుకుంటా, ఇట్లానే ఏదో ఇద్దరు ముగ్గురు టెర్రరిస్ట్ని ఏదో ప్లేన్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు కమర్షియల్ ఎయిర్క్రాఫ్ట్లో వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ డైవర్ట్ చేసి ల్యాండ్ చేపించి వాళ్ళిద్దరిని గుంజుకొని తీసుకెళ్ళిపోయారు. మనం కూడా అట్లా చేయాల్సి వస్తుంది ఏమన్నా.
అదే
వీళ్ళు ఎప్పుడు పాకిస్తాన్లో కూర్చోరు కదా, ఏదో ఒక రోజు అక్కడిక్కడ దిగుతారు.
అవును,
ఆఫ్ఘనిస్తాన్ వైపు మనోళ్ళే ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్కి సుపారీ ఇచ్చేస్తే అయిపోతుంది, వాళ్ళు చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అసలు పడట్లేదు, తెహ్రీకే తాలిబాన్కి పడదు పాకిస్తాన్కి, వాళ్ళకి సూపర్. మనం దీంట్లో అంతా ఇన్వాల్వ్ కాకూడదు రాజుగారు, మనం మన చేతి క్లీన్గా పెట్టుకోవాలి. మనం చాలా మంచోళ్ళం, మనం మనం ఇట్లాంటి పనులు ఏం చేయమని చెప్పి సుపారీ ఇచ్చేస్తే వాళ్ళు చూసుకుంటారు. వీళ్ళ మనిషి ఫోటో ఇచ్చేసి బాంబేలో చేస్తారు చూడండి సుపారీ, అట్లా ఇచ్చేస్తారు అన్నోన్ గన్మన్ లాగా వీళ్ళు కూడా కొడతారు.
అవును, అన్నోన్ గన్మెన్ లాగా అన్నోన్ గన్మెన్ లాగా ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది అంతే తప్పితే.
కానీ వీళ్ళ ప్రొటెక్షన్ మొత్తం పాకిస్తాన్ ఆర్మీ చేతిలో ఉంది.
అవును,
ఏదో చిన్న చిన్న లీడర్లు అంటే వాళ్ళు రోడ్డు మీద తిరుగుతారు, బైక్ మీద తిరుగుతారు, కార్లో తిరుగుతారు, అప్పుడు వాళ్ళని కొట్టేస్తారు. కానీ ఈయన బయటికి దిగంగానే మొత్తం ఒక పిఎం ప్రైమ్ మినిస్టర్ పోతున్నట్ల ప్రొటెక్షన్ ఆయనకు ఉంది, అంత అంతానే సెక్యూరిటీ ఆయనకు ఉందన్నమాట.
జెడ్ కేటగిరీ సెక్యూరిటీ, ఇంకా అంతకంటే వివిఐపి సెక్యూరిటీ,
భయపడతాడు, ఎందుకంటే ఇప్పుడు తెలుసు ఏ రోజు డ్రోన్ వచ్చి పడుతుందో నాకు తెలియదు తల మీద అని చెప్పేసి, అది భయం ఉందన్నమాట. సో ఆ రోజు దాకా పాకిస్తాన్ ఆర్మీ చూసుకుంటారు. bilawal bhutto అడ్మిట్ చేసింది ఏంటంటే మా దగ్గర ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పేసి. అట్లీస్ట్ హఫీజ్ సయీద్ కేసు చెప్పాడు, మసూద్ అజరే పా ఆఫ్ఘనిస్తాన్ అన్నాడు. కానీ అట్లీస్ట్ ఓకే ఈయన ఉన్నాడు కదా, సరే మీరు ఆర్మీ చీఫ్ దగ్గర అడగండి. ఆయన ఏమంటాడు, నాకు తెలియనే తెలియదు అంటాడు. షబాజ్ షరీఫ్ కూడా అదే అంటాడు, ఆయన పవర్లో లేడు, ఆయన మినిస్టర్ కాదు, దానికోసం ఏదైనా వాగుతాడు ఆర్మీ, మాకు సంబంధం లేదంటాడు.
మాకేం సంబంధం లేదు అతని స్టేట్మెంట్స్.
ఇదే జరగబోతుంది. వాళ్ళ ఫాదర్ కూడా డిసోన్ చేస్తాడు చూసుకోండి, ఆసిఫ్ అలీ జర్దారీ అంటారు, నాకు తెలియదు వాడేదో పిచ్చోడు, రాహుల్ రాహుల్ గాంధీ ఆఫ్ పాకిస్తాన్ అని చెప్పి వాళ్ళు కూడా పక్కకు వచ్చేస్తారు.
అట్లీస్ట్ రెండు విషయాలు అయితే ఒప్పుకున్నారు ఖవాజా ఆసిఫ్ కానీ ఇప్పుడు bilawal bhutto కానీ. ఒకటి, we had a past, మాకు ఆ చరిత్ర ఉంది, మేము చేసాం ఆ డర్టీ వర్క్ అని ఒకటి.
Correct
రెండోది మసూద్ అజర్ విషయంలోనూ హఫీజ్ సయీద్ విషయంలో ఎస్ వాళ్ళు పాకిస్తాన్లోనే ఉన్నారు, ఇంక్లూడింగ్ దావూద్ ఇబ్రహీం కూడా. దావూద్ ఇబ్రహీం మాట్లాడలేదు కానీ but he is also there, అదైతే ఒప్పుకున్నారు.
there.
అదొకటి మనం తీసుకోవాల్సింది. ఎనీహో సురేష్ గారు చూద్దాం, we have to wait and see ఏం జరుగుతుందో. Thank you very much for joining.
Thank you Raj.
మరి ఈ అంశానికి సంబంధించి bilawal bhutto వ్యాఖ్యల్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? కేవలం తనను తను ప్రమోట్ చేసుకోవడం కోసం చేసినటువంటి కామెంట్స్గానే చూడాలా, లేకపోతే దీని వెనక ఇంకేదైనా అంతరార్థం ఉందా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు మాకు తెలియజేయవచ్చు. అలాగే nhtv nationalist hub నుంచి మీరు ఎలాంటి స్టోరీస్ కానీ లేకపోతే విశ్లేషణలు కానీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎలాంటి టాపిక్స్ని కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ రూపంలో మాకు చెప్పొచ్చు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.